ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి యాభై ఒకటవ భాగం.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎక్కడైనా ఏదో ఒక తప్పు మాట్లాడతావేమోనని. అది నీ నెత్తుర్లో లేదని తెలిసిపోయింది. నువ్వు గ్రేట్ అన్నయ్యా అంటూ చటుక్కున మాట ఆపాడు యువకుడు. బాజిరెడ్డి జనంలో ఎవరో ఒకరు రెక్కలు కట్టుకుని గాలిలో ఎగురుకుంటూ ఆ ఇంటి ముందుకు వచ్చేశారేమోనన్నంత టెన్షన్ ఎంటరైంది వెట్టి మెదడులోకి. మామా, మీ బండోడొచ్చాడు. ఏదో మాట్లాడటానికి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావట కదా. ముందు గదిలో నుంచి వినవచ్చింది ఇల్లాలి కూతురి కంఠం. బండోడు అన్నం తిన్నాడో లేదో అడగరా, తినకపోతే వచ్చి కూర్చోమను. వంటింట్లో నుంచి పెద్దగా చెప్పింది ఇల్లాలు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వాకిట్లోకి పోయాడు యువకుడు. బాణాకర్రను ఒకదాన్ని పట్టుకుని ఎర్రరాతితో చెక్కిన మహాశిల్పం మాదిరి ఇంటి ముందు నిలుచుని ఉన్నాడు ఒక వ్యక్తి. కండలు తిరిగిన శరీరం, పెద్ద పెద్ద మీసాలు, తెల్లటి తలపాగా, మోకాళ్ల మీదికి విరిచికట్టిన ముతక పంచే. ఏంట్రా విషయం? మా అయ్య కుదురుగా కూర్చోవటం లేదు, గొణుగుడు ఆపటం లేదు. ఏం మాట్లాడావ్? యువకుడిని చూడగానే నవ్వుతూ అడిగాడు. తన వెనుక నిలబడిన వెట్టిని చూపించాడు యువకుడు. చిన్న చిన్న మాటలతో అతని కోరిక వెల్లడించాడు.
అరమూసిన కళ్లతో కుర్చీ వెనుకకు చేరగిలబడి కూర్చున్న పిచ్చమ్మి ఉన్నట్లుండి కిలకిలా నవ్వింది. నవ్వటంతో ఆగలేదు, చప్పట్లు కొట్టింది. అది కూడా చాలనట్లు కుర్చీలోనుంచి లేచి వేగంగా పచార్లు చేయటం మొదలుపెట్టింది. దిగాలుగా కూర్చుని ఉన్న అక్కడి వారందరికీ అయోమయమైపోయింది. ఏమిటి తల్లి, ఏమైందిప్పుడు? ధైర్యం చేసి అడిగాడు పంతులుగారు. చెల్లాచెదురైన పనలన్నీ సరిచేయబడ్డాయి. కోసి ఆరబెట్టటం, ఆ తరువాత కట్టలు కట్టటం, కుప్పవేయటం మాత్రమే మిగిలింది. పచార్లు చేయటాన్ని ఆపి ముందుకి వెనక్కి ఊగుతూ చెప్పింది పిచ్చమ్మి. శివారెడ్డి భార్య ముఖంలో వెంటనే ప్రత్యక్షమైంది విపరీతమైన భయం. తనకు తెలియకుండానే ప్రత్యూషని చాటు చేసుకుందామే. చేసిన తప్పులకి శిక్ష అనుభవించే సమయం వచ్చేసింది, తప్పించుకోలేవు. జీరగా ధ్వనించింది పిచ్చమ్మి కంఠం. వందనాలు తల్లి, నీకు శతకోటి వందనాలు. ఉన్నట్లుండి తన కుర్చీలో నుంచి లేచి నిలబడుతూ అన్నాడు శంకర్రెడ్డి.
కనుబొమలు ముడివేసి మహాదర్పంగా చూస్తున్న పిచ్చమ్మి ముఖంలోని ఆ తీవ్రత చటుక్కున మాయమైపోయింది. పండు వెన్నెలలాంటి నవ్వు ఆమె పెదవుల మీద ప్రత్యక్షమైంది. భయపడిపోయారు కదూ, మీ అందరికీ చెమటలు పట్టేశాయి కదా? కుర్చీలో కూర్చుంటూ అడిగింది. తల్లి, నీ గురించి బాగా తెలిసిన అబ్బయ్య ఇక్కడ లేనప్పుడు లేనిపోని మాటలు మాట్లాడితే మాకెలా అర్థమవుతుంది? అడిగాడు శంకర్రెడ్డి. నేను మాట్లాడిన మాటలకు అంతగా కావాలంటే వివరణ ఇస్తాను. నాగమ్మ తల్లి మాట్లాడిన వాటికి అర్థం నేనెలా చెప్పగలను? అడిగింది ఆమె. తల ఊపుతున్న శంకర్రెడ్డి చెవిలో, నీకెలా తెలిసింది బాబాయ్ ఈ కిటుకు? రహస్యంగా అడిగింది ప్రణవి. అవుట్ హౌస్లో కూర్చొని ఆ అబ్బయ్య నేను రామాయణాల గురించి భారతాల గురించి మాట్లాడుకోలేదు. అమ్మ కనిపించిన క్షణం నుంచి జరిగినవన్నీ నాకు చెప్పాడు. ఈ కిటుకును అమ్మే అతనికి చెప్పిందట మొదట్లో అన్నాడు శంకర్రెడ్డి. నాక్కూడా ఆశ్చర్యంగానే ఉంటుంది శంకర్రెడ్డి. ఆ ఒక్క మాట చెవులు పడిన వెంటనే మనసులోని కల్లోలమంతా కామైపోతుంది. ఎందుకని అలా? అతని మాటలు వినబడ్డాయి కాబోలు ఉన్నట్లుండి అన్నది పిచ్చమ్మి. ఆశ్చర్యం, దాచుకోలేనంత ఆశ్చర్యం అందరి ముఖాల్లోనూ ప్రత్యక్షమైంది. ప్రత్యూషను చాటు చేసుకుని కూర్చున్న శివారెడ్డి భార్య కూడా నోరెళ్లబెట్టేసింది. తల్లి, నీ మనసులో అదుపు చేసుకోలేనంత అల్లకల్లోలం ఉత్పత్తవుతూ ఉంటుందని నీ అంతట నువ్వే చెప్పటం ఇదే మొదటిసారి. ఆ టైంలో ఎటువంటి మాటలు బయటికి వస్తాయో నీకు తెలిస్తే సమస్యలన్నీ సమసిపోతాయి మహా సంతోషంగా అన్నాడు రమణయ్య పంతులుగారు. తమ ఎదుట జరుగుతున్నదేమిటో, రమణయ్య పంతులుగారి మాటలకు సరైన అర్థమేమిటో తెలియక ఇంకా నోళ్లు తెరుచుకునే చూస్తున్న తన బిడ్డవైపు చూసి చిన్నగా నవ్వింది పిచ్చమ్మి. తరువాత ప్రత్యూషని శివారెడ్డి భార్యని చూసి దరహాసం చేసింది. పంతులుగారి మాటలకు అర్థం నాకు పిచ్చి నయమయ్యే లక్షణాలు కనిపిస్తున్నాయని, నేను సాధారణంగా మారిపోతున్నానని చిన్నగా చెప్పింది. బెడ్ మీద నుంచి చివాలున లేచి తల్లి దగ్గరికి జంప్ చేసింది ప్రణవి. మెడ చుట్టూ చేతులు చుట్టి గుండెల్లో తలపెట్టుకుని బావురుమన్నది ఒక్కసారిగా. ప్రత్యూష శివారెడ్డి భార్య మాత్రమే కాదు, విషయమేమిటో అందరికంటే ముందుగా కనిపెట్టిన పంతులుగారు శంకర్రెడ్డి కూడా చెమర్చిన కనులను తమ భుజాల మీది వస్త్రాలతో తుడుచుకున్నారు. గది బయట నుంచి అడుగుల చప్పుడు వినిపించటానికి ముందుగా ప్రత్యూష గమనించి మూడంగల్లో ద్వారం దగ్గరికి పోయి తొంగిచూసింది.
ఏమిటి ప్రత్యూష, ఏమైంది? అడిగింది శివారెడ్డి భార్య. సంపంగి తన గదిలోకి పోయింది చెప్పింది ఆమె. ఇప్పుడు తను గదిలోకి పోవటమేమిటి? ఎప్పుడో చెప్పేశాం తనతో పనేమీ లేదని సాలోచనగా అన్నది శివారెడ్డి భార్య. మనం మన గోలలో ఉన్నప్పుడు తను గేటు బయటికి పోయి ఆ డ్రైవర్ గాడితో మాట్లాడి రావటమో ఫోన్ చేయటమో ఏదో జరిగింది. తల్లి గుండెల మీద నుంచి తలను ఎత్తి చూస్తూ అన్నది ప్రణవి. వదిలేయండి, తను ఎటువంటిదైనా గానుగెద్దు మాదిరి ఇంటెడు చాకిరీ తనే చేస్తోంది. తను డైరెక్ట్గా మనకి చెడు తలపెట్టనంత వరకు మనం పట్టించుకోవలసిన అవసరం లేదు తాపీగా చెప్పింది పిచ్చమ్మి. రెప్ప వాల్చకుండా తదేకంగా ఆమె ముఖంలోకి చూశాడు రమణయ్య పంతులు. ఏమిటి పంతులుగారు, ఏమిటి మీ అనుమానం? నవ్వుతూ అడిగింది ఆమె. తల్లి, మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి మన డాక్టర్ గారి దగ్గరికి పోయి అంటూ మాటని మధ్యలోనే ఆపాడు పంతులుగారు. తెల్లటి పలువరస బయటికి కనిపించేలా నవ్వింది ఆమె. మన ఇంటి డాక్టర్ మనం చెప్పినట్టు చెయ్యవలసినవాడు, మనం పోవటం దేనికి? ఫోన్ చేయండి, తనే వస్తాడు అన్నది మహాఠీవిగా. ఇంకోసారి ఒకరి వంక ఒకరు చూసుకున్నారు అందరూ. డాక్టర్ దగ్గరికి పోవటం అనే మాట చెవుల పడిన వెంటనే పెదవులు ముడిచి పూత్కారం చేస్తూ గంగవెర్రులెత్తినట్టు చిందులు తొక్కేది ఆమె అంతకుముందు. మీది మీదికి వచ్చి వట్టి చేతులతోనే గొంతు పిసికేసేటంత కోపాన్ని వెలిబుచ్చేది. అటువంటి మనిషి అంత ప్రశాంతంగా నవ్వుతూ ఎందుకు అంగీకరించటం? చటుక్కున తల తిప్పి ప్రత్యూష వైపు చూసింది ప్రణవి. అంతే, మరొక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన ఫోన్ తీసి చకచకా నెంబర్లు టచ్ చేసింది ఆమె. పగలంతా పేషెంట్లతో గడిపి అలసట అధికమైపోవటం వల్ల ఒళ్ళు తెలియనంత గాఢనిద్రలో ఉన్నాడు కాబోలు. మొదటి ప్రయత్నం వృధా అయిపోయింది. రెండవ ప్రయత్నంలో చిట్ట చివర్లో చాలా మత్తుగా వినవచ్చింది కంఠం. హలో, ఈ టైంలో ఎవరు? ఏమిటి డిస్టర్బెన్స్ అంటూ. సారీ డాక్టర్ గారు, నేను ప్రత్యూషని మాట్లాడుతున్నాను. మా ప్రణవి మీకు రింగివ్వమంది తడుముకోకుండా చెప్పింది ప్రత్యూష. ప్రణవి పేరు చెవుల పడిన మరుక్షణం అలర్ట్ అయిపోయినట్లున్నాడు. సారీ అమ్మా, వేరే ఎవరో అనుకున్నాను. శివారెడ్డి సార్ ఓకేనే కదా అన్నాడు. ఇటివ్వవే, నేను మాట్లాడతాను, ఇటిచ్చేయ్ అంటూ చేతిని జాచి ఫోన్ తను తీసుకుంది పిచ్చమ్మి. డాక్టర్ గారు అంటూ మాట మొదలుపెట్టిన వెంటనే కంఠాన్ని గుర్తుపట్టాడు. తల్లి మీరా, ఏమిటి విషయం చెప్పండి తల్లి వినయంగా అడిగాడు. ఎమర్జెన్సీ ఏమీ కాదు, మీరు హడావిడి పడవలసిన అవసరం ఎంతమాత్రం లేదు. మా వాళ్లు నా గురించి అదే పనిగా ఎగ్జైట్ అవుతున్నారు. వాళ్ల తృప్తి కోసం నేనే మీకు చేయమన్నాను నవ్వుతూ చెప్పింది ఆమె.
చెప్పండి తల్లి, విషయమేమిటో చెప్పండి. మళ్ళీ రిపీట్ చేశాడు డాక్టర్. నాకు పిచ్చి నయమయ్యే సూచనలు కనిపిస్తున్నాయని మా రమణయ్య పంతులుగారు అభిప్రాయపడుతున్నారు. మీరొకసారి ఆ స్పెషలిస్ట్, అతని పేరు అంటూ మాట ఆపింది ఆమె. సైకియాట్రిస్ట్ అంటారు తల్లి, సైకియాట్రిస్ట్ వెంటనే అందించాడు డాక్టర్. ఆ అవును, అతన్ని వెంటబెట్టుకుని రావటానికి వీలుంటుందా? మృదువుగా అడిగింది ఆమె. తప్పకుండా, నేనిప్పుడే అతనికి ఫోన్ చేసి వెంటనే బయలుదేరమని చెబుతాను. నేను కూడా రెడీ అవుతాను. కొంచెం టైం పడుతుందమ్మా. అప్పటికప్పుడు బయలుదేరలేకపోవటంతో చాలా బాధపడుతున్నట్టు చిన్నగా చెప్పాడతను. పర్వాలేదు డాక్టర్ గారు, అసలు ఇప్పటికిప్పుడు రావాల్సిన అవసరం లేదు. తెల్లవారిన తర్వాత వచ్చినా ఇబ్బందేమీ లేదు. నా కండిషన్ వట్టి మెంటల్ డిజార్డర్ మాత్రమే, హార్ట్కి సంబంధించిన ఎమర్జెన్సీ వ్యవహారం కాదు గదా. You take your time చెప్పింది పిచ్చమ్మి. రమణయ్య పంతులు మాదిరిగానే వెంటనే ఆమెలో వచ్చిన మార్పు తనకు కూడా అర్థమైనట్లు, అమ్మా దేవుడున్నాడు తల్లి, he is there and he definitely is looking upon you and your family. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, రేపు తెల్లవారగానే వచ్చేస్తాను అన్నాడు doctor. Okay, good night doctor గారు అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేసి నోళ్లు తెరుచుకు చూస్తున్న అందరి వంక చిరునవ్వుతో చూసింది పిచ్చమ్మి. ఇంకోసారి ఆమె మెడ చుట్టూ చేతులు చుట్టి గుండెల మీద తల పెట్టుకుంది ప్రణవి. పెద్దమ్మకి చెప్పనా? తన ఫోన్ని తీసుకుంటూ అడిగింది ప్రత్యూష. చెప్పనా అని అంత నెమ్మదిగా అడుగుతావేమిటి? అసలు చెప్పాల్సింది అమ్మగారికే, చెయ్యి స్పీడ్గా అన్నది శివారెడ్డి భార్య. వద్దు, వెంటనే అడ్డుకున్నది పిచ్చమ్మి. అలసిపోయి పడుకుని ఉంటుంది. ఇప్పుడు బలవంతంగా నిద్రలేపితే తిరిగి నిద్రపోదు. అలాగే నిట్టనిలువుగా కూర్చుంటుంది. రేపు డాక్టర్ వచ్చి వెళ్ళిన తరువాత అంటూ ఉన్నట్లుండి తలను పైకెత్తి సీలింగ్ వైపు చూసింది. తల్లి, తల్లి, మళ్లీ మనసు కల్లోలపడుతున్నదా? ఆమె ముఖం మీద నుంచి చూపులు తిప్పకుండా అలాగే చూస్తున్న పంతులుగారు వెంటనే అడిగాడు. వందనాలు తల్లి, నీకు మా వందనాలు. తడుముకోలేదు శంకరయ్య. గబుక్కున రిపీట్ చేశాడు అంతకు ముందు మాటల్ని. కిందికి దిగిపోయాయి పిచ్చమ్మి చూపులు. నిజమే పంతులుగారు, తలనొప్పి వచ్చినట్టు ఒకటే అలజడి, ఇప్పుడు లేదు అన్నది కనుల్ని అరచేతులతో అద్దుకుంటూ. నవ్వు ముఖంతో ఆ గదిలో ఒక గోడకు బిగించి ఉన్న కదిరిస్వామి ఫోటోవైపు తిరిగి నమస్కారం చేశాడు రమణయ్య పంతులు.
రాయుడిపల్లి రవీంద్రన్న ఇంటికి మూడు ఫర్లాంగుల దూరంలో ఉన్న ఒక పెద్ద ఎర్రరాయి గుట్ట దగ్గర కూర్చుని ఉన్నారు వెట్టి, అతనితో పాటు బండోడు, అతన్ని పిలిపించిన యువకుడు. అవునన్నా, బాజిరెడ్డికి మా అయ్యకు చాలా పెద్ద స్నేహమే ఉండేది ఆ రోజుల్లో. మనకు కావాల్సిన ప్రతి వస్తువు తెల్లవారేసరికి ఇంటి ముందుకు వచ్చేసేది. చిటికేస్తే చాలు చేతులు కట్టుకుని నిలబడేవాళ్లు అతని జనం. తన తండ్రికి ఆ బాజిరెడ్డికి మధ్య ఉన్న అనుబంధాన్ని వివరిస్తూ చెబుతున్నాడు బండోడు. స్నేహం ఉండటం వరకు ఓకే. అంత గట్టిగా దృఢంగా ఉన్నది కాస్త ఎప్పుడు బెడిసికొట్టింది? ఎడముఖం పెడముఖం ఎప్పుడు మొదలైంది? వెట్టి తరపున తనే అడిగాడు యువకుడు. తారీఖులు సంవత్సరాలు అడిగితే చెప్పడం కష్టం. మనం ఒకటో తరగతిలోనో రెండో తరగతిలోనో ఉన్నప్పుడు జరిగింది. బాజిరెడ్డి పేరెత్తితే చాలు గయ్యమనటం మొదలుపెట్టాడు మా అయ్య. పొరపాటును కూడా మందుజోలికి పోని మనిషి కాస్త ఇరవై నాలుగు గంటలు అదే పనిగా పెట్టుకోవటం మొదలుపెట్టాడు చెప్పాడు బండోడు. తారీఖులు సంవత్సరాలు అవసరం లేదు. అసలు వాళ్ళిద్దరికీ ఎందుకు చెడిందో అది కావాలి. వెంటనే మాట్లాడాడు వెట్టి. ఆ వివరాలేమీ నాకు తెలియవు, మా అయ్యను అడగాల్సిందే అన్నాడు బండోడు. అడిగితే చెబుతాడా? అడిగాడు యువకుడు. చెప్పకపోవటానికి ఇందులో కొంపలంటుకుపోయేదేముంది? ఆశ్చర్యంగా అడిగాడు బండోడు. తన పక్కనే ఉన్న యువకుడితో తనకున్న స్నేహం కారణంగా అడిగిన ప్రతి మాటకు చకచకా సమాధానాలు ఇచ్చేస్తున్న ఆ అమాయకుణ్ణి మబ్బు చేసి తనకు కావాల్సిన రహస్యాల్ని రాబట్టుకోవాలన్న దురాలోచన వెట్టికి లేదు. నువ్వనుకుంటున్నట్టు ఇది ఆషామాషి వ్యవహారం కాదు. కోపం వస్తే పడగ విప్పి పైపైకి దూసుకువచ్చే చౌడేశ్వరికి చెందిన విషయం. అసలు ఈ సబ్జెక్టు మీద మాట్లాడటానికి మీ నాన్నగారు ఒప్పుకోకపోవచ్చు. గుమ్మంలో ఉండగానే నన్ను దూరంగా వెళ్ళిపోమ్మని రంకెలు పెట్టవచ్చు మృదువుగా అన్నాడు. ఏది మాట్లాడినా సూది మొనంత తప్పు కూడా లేకుండా మాట్లాడటం ఈ అన్న స్పెషాలిటీరా. బాజిరెడ్డితో చాలా పెద్ద పగ ఉంది. ఇంకో రెండు మూడు గంటల్లో ఆడి జనం ఈడికొచ్చేస్తారు ఈ అన్ననేసేయటానికి. ఆ జనాన్ని ఎవరో కాదు మన గుర్రపోడే తీసుకొస్తాడు. ఆళ్ళు వచ్చే లోపల అన్న జంపైపోవాలి. ముందు ఈ బాజిరెడ్డి మతలబేంటో తెలుసుకోవాలి తను కూడా అన్నాడు యువకుడు. బాజిరెడ్డి జనమా వస్తున్నారా? మన దగ్గరున్న ఈ అన్నయ్య మీదికా? గుండెలా వాళ్ళవి గుంటలా? తిన్నగా వెనక్కి వెళ్ళగలరా? పెదవులు ముడిచి కోరగా చూస్తూ అడిగాడు బండోడు.